కొడవలూరు మండలంలోని పలు గ్రామాలలో 8 కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రసన్న మాట్లాడుతూ తిరుపతి ఎంపీ నిధుల ద్వారా సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి మరికొన్ని అభివృద్ధి పనులను ప్రారంభించామని తెలిపారు. కొడవలూరు మండలం రూపురేఖలు మారాయంటే అది వీరే చలపతిరావు పడ్డ శ్రమ కష్టమేనని, అది కేవలం వీరే చలపతిరావుకే దక్కుతుందని తెలిపారు. అనంతరం వీరి చలపతిరావు మాట్లాడుతూ ధనవంతుడికి పేదవాడికి జరుగుతున్న ఈ సమరంలో ప్రజలు ఆలోచించి ఎవరైతే మీకు సంక్షేమ ఫలాలను అందించారో, ఎవరైతే మీ కష్ట సుఖాలలో పాలు పంచుకున్నారో వారికి ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నానని, ఎంతమంది పార్టీ వీడైనా వైసీపీకి వచ్చిన నష్టమేమీ లేదన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలోనే మన రాష్ట్రాన్ని ముందుంచి సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని ఆయన వల్ల లబ్ధి పొంది ఈరోజు కొంతమంది బయటకు వెళ్ళిపోవడం జరిగింది. దీనికి కారణం నెల్లూరు నగరం సీటు ముస్లిం మైనారిటీలకు ఇచ్చారని చెప్పి ఒక పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా ఆలోచించాలి. పేదవాళ్ళు ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ ముస్లిం మైనారిటీల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెద్దపీట వేసి అన్ని పదవుల్లో వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగానే నెల్లూరు జిల్లా నుంచి ఒక ముస్లిం మైనారిటీ సోదరుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే ఒక కోటీశ్వరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పదవి 6 సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి ఆయన శ్రీమతికి తిరుమలలో సభ్యత్వం ఇచ్చి ఢిల్లీలో ఇంకొక పోస్ట్ ఇచ్చి ఆ స్థాయికి తీసుకువెళితే జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర అంత ఉపయోగం పొంది పార్టీని వదిలి వెళ్ళిపోయినారు. ఎవరు వెళ్ళిపోయినా నష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆశీర్వాదం ఉంది. అన్నిటికీ మించి భగవంతుని ఆశీర్వాదం ఉంది, పేద ప్రజల ఆశీర్వాదం ఉంది. ఈరోజు పేద ప్రజల్లో వాళ్ళ మనసుల్లో, వాళ్ళ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకుని ఉన్నారు. వాళ్ళు అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చి పెద్ద ఎత్తున పేదలను ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం ముందుంది. దాదాపు 125 స్థానాల్లో మేము గెలవబోతా ఉన్నాం. పొత్తులతో రాబోతా ఉన్నారు. ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రజల ఆశీర్వాదం ఉంది. 25కి 25 పార్లమెంటు స్థానాలు కూడా గెలవబోతా ఉన్నాం. ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఈ వెళ్లిపోయిన కోటీశ్వర్లు కానీ, పొత్తులతో ఎలక్షన్స్ లో దిగే పెద్దలు కానీ ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదంతో మరలా రెండవసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. నాకు తెలిసి రాజుపాళ్యం రూపురేఖలు మార్చేశారు. ఎలక్షన్స్ కు ముందు నేను చలపతి గారు రాజుపాళ్యంలో చెప్పాం, అధికారంలోకి వస్తాము, తప్పకుండా రాజుపాళ్యం రూపురేఖలు మార్చి అభివృద్ధి చేస్తామని చెప్పాం. అదే ప్రకారం చలపతి గారు మాట మీద నిలబడి నన్ను కూడా నిద్రపోనివాడు. అన్న ఫండ్స్ కావాలి, ఆ ఫండ్స్ ఇప్పించు, ఈ ఫండ్స్ ఇప్పించు, మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రాజుపాళ్యం రూపురేఖలు మార్చేశాడు. చాలా బాగుంది రాజుపాళ్యం. సెంట్రల్ లైటింగ్ కానీ, సిమెంట్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, ఇంకేదో ఇంకా కొద్దిగా ఉన్నాయన్న సీసీ రోడ్స్ అని చెప్పారు. చాలా బాగా చేస్తున్నాడు. చలపతి గారిని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నార్త్ రాజుపాలెం గ్రామంలో 1,35,00,000తో పన్నులు చేసుకొని అన్నీ ప్రారంభించుకున్నాం. గతంలో సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, నుడా ఫండ్స్ సైడ్ లైన్స్ అయితేనేమి, జడ్పీ నిధులు అయితేనేమి, ఎన్ఆర్జీఎస్ నిధులు అయితేనేమి, దాదాపు 11 కోట్లతో ఈ యొక్క రాజుపాలెం రూపురేఖలను గౌరవ శాసనసభ్యులు గారి ఆయన యొక్క ఆశీస్సులతో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క నార్త్ రాజుపాలెంని అన్ని విధాల అన్ని హంగులతో మరి అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడే గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా మా సర్పంచి, ఎంపీపీ, ఎంపీటీసీ, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలైతేనేమి, మండలం నుంచి వచ్చినటువంటి నాయకులందరి సమక్షంలో సీసీ రోడ్లు అయితేనేమి, సైడ్ లైన్ అయితేనేమి, కాంపౌండ్ వాల్ అయితే, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. చాలా వరకు రాజుపాలెం చేయాల్సిన 90% పైనే అన్నీ చేసాం. కమ్యూనిటీ హాల్ అయితేనేమి, రీడింగ్ రూమ్స్ అయితేనేమి, కంప్లీట్ మొత్తం స్కూల్స్ ఆధునీకరణ అయితే ప్రతి ఒక్కటి చేసాం. ఒకటి కొరవ ఉంది, అది కూడా 2-3 రోజుల్లో కూడా క్లారిటీ ఇచ్చి ఇప్పుడే మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. ముస్లింస్ సంబంధించి కాంపౌండ్ వాళ్ళు 15 లక్షలు గతంలో మనకు బీదా మస్తానరావు గారు ఇచ్చారు. చిన్న నామికల్చర్ తేడాలో అది ముస్లిం కాంపౌండ్ వాల్ అన్న దానివల్ల ఒక రిలీజియన్కి సంబంధించినటువంటి వర్డ్ వాడకూడదని మన కలెక్టర్ గారు దాన్ని రిటర్న్ చేసిన తర్వాత the construction of compound wall at minority localities అని చేంజ్ చేయమని ఇచ్చినాం. త్వరగా ఇప్పుడు కూడా మధ్యాహ్నం బిఎంఆర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈరోజు రేపు సార్ మాట్లాడి ఆ యొక్క శాంక్షన్ కాపీని కూడా బిఫోర్ 14th వచ్చే విధంగా కూడా కృషి చేస్తామని ముస్లిం సోదరులు వచ్చున్నారు. వాళ్ళకి మనం చేసుకుంటా ఉన్నాం. మరి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి ఎప్పుడెప్పుడో ఈ యొక్క ఎన్నికలు వస్తాయో మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఇంత మంచి సేవ చేసే ప్రభుత్వం, మరి అభివృద్ధి చేసే ప్రభుత్వం వెంట నడవాలని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఆ తరుణంలో భాగంగా ఈరోజు కూడా మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించినటువంటి విజయసాయిరెడ్డి గారి పరిచయ కార్యక్రమం కూడా గౌరవ శాసనసభ్యులు గారు ఈరోజు మన కోవూరులో ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గం నుంచి కూడా అందరూ వచ్చినారు. ఒక చక్కటైన వ్యక్తి, ఒక ఏదైనా పని సాధించాలన్నా క్రమశిక్షణతో, పట్టుదలతో పార్టీని అన్ని రకాల అభివృద్ధి దశలో తీసుకెళ్తూ మరి సెంట్రల్లో ఉంటూ మరి స్టేట్లో ఉన్నటువంటి పార్టీకి రావాల్సిన నిధులైతేనేమి, పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, ముఖ్యమంత్రి కానించి మరియు ప్రధానమంత్రికి కావాల్సినటువంటి లైజింగ్ ఏదైనా సరే ఈ రాష్ట్రానికి తీసుకురావడానికి అక్కడ కేంద్ర బిందువుగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని మరి మన నెల్లూరు పార్లమెంట్కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన అనౌన్స్ చేశాడు పంపించేదానికే మరి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఎంత హ్యాపీగా ఫీల్ అయినారంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒక సీఎం తర్వాత ఉన్నటువంటి వ్యక్తి మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేస్తే నెల్లూరులో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా దిశ దశ మారేటువంటి పరిస్థితి. ఎందుకంటే అటువంటి వ్యక్తి పనులు చేసి మరి మంచి పేరు ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని మనం నెల్లూరులో మనకు ఎంపీగా నిలబడుతున్నారంటే చాలా వరకు మన నెల్లూరు జిల్లా.